Hi hello welcome to మా ఇంటి రుచులు only vegetarian. ఈరోజు ఎంతో టేస్టీగా ఉల్లి ఆవకాయని ఎలా పెట్టుకుందామో ఈ వీడియోలో చూద్దాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి ఇలా ఒక స్పూన్ వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా కూడా ఇది పెట్టుకోవచ్చు. ఇది మనకు ఒక ఆరు నెలల వరకు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా మామిడికాయల్ని చెక్కు తీసేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను ఒక రెండు తవల వరకు మామిడికాయ ముక్కలను తీసుకున్నాను. దానికి కొలతలు చెబుతున్నాను. ఒక వంద గ్రాముల గ్లాస్తో ఒక గ్లాసు ఆవుపిండి, అలాగే ముప్పావు వంతు ఉప్పు, అలాగే వన్ గ్లాస్ ఫుల్గా కారంని తీసుకున్నాను. కారం ఆవుపిండి సమానంగా తీసుకోవాలి. ఉప్పు కొద్దిగా తగ్గించి తీసుకోవాలి. మరలా కావాలంటే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా వేసుకుని మిశ్రమంలోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. పల్లి నూనె అయితే కనుక టేస్ట్ చాలా బాగుంటుంది. నువ్వుల నూనె అయినా పర్వాలేదు, పల్లి నూనె అయినా పర్వాలేదు. ఇప్పుడు ఈ ఆయిల్ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న ఈ ఈ ఉల్లి ఆవకాయలోకి మనం వెల్లుల్లి రేకల్ని యాడ్ చేసుకోవాలి. మీకు ఎక్కువ ఇష్టమైతే కనుక ఎక్కువ వేసుకోవచ్చు. ఎన్ని వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది. ఇప్పుడు ఈ ఉల్లి ఆవకాయలోకి వెల్లుల్లిపాయలని వేసుకుని బాగా మిక్స్ చేసుకుని అంతా ఒకసారి ఇలా సమానంగా చేసేసుకుని మూత పెట్టేసుకుని త్రీ డేస్ రెస్ట్ ఇవ్వాలి. అప్పుడు మనకు మామిడికాయ ముక్కలు బాగా ఊరి ఆయిల్ పైకి తేలుతుంది. చూసారా, మూడో రోజుకి నాకు ఇలా ఆయిల్ బాగా పైకి తేలి బాగా రెడీ అయిపోయి ఉన్నది. ఇప్పుడు ఒకసారి కింద నుంచి పైదా మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకుని ఒకసారి ఆవకాయ టేస్ట్ చూసుకోవాలి. సాల్ట్ సరిపోయిందో లేదో అన్నది ఒకసారి టేస్ట్ చూసుకుని తక్కువైతే కనుక కొద్దిగా యాడ్ చేసుకోవాలి. నేను వేసుకున్న కొలతలకి సమానంగా సరిపోయింది సాల్ట్. మీరు ఒకసారి టేస్ట్ చూసుకుని దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న ఈ ఆవకాయని ఒక జార్లోకి తీసేసుకుని స్టోర్ చేసుకుంటే ఆరు నెలల వరకు పాడవకుండా ఉంటుంది. అలాగే చాలా సింపుల్గా కూడా పెట్టేసుకోవచ్చు. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, సింపుల్గా కావాలి అంటే కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.